చె మహాపురుషులు ఎందరో మహానుభావులు ఎందరో మహానుభావులు ఎలా అయినారు చంద్రవర్ణుని అందచందములు హృదయరవిందమున చూచి బ్రహ్మానందం అనుభవించారు మొత్తం జగత్తా బ్రహ్మస్సులు బ్రహ్మ అంటే పెద్దలు ఏంటంటారు బ్రహ్మానందం అంటే అంతకంటే పెద్దలు లేదు అలాంటి ఆనందాన్ని అనుభవించారు ఎలా తగ్గి రావచ్చు अन्तच्चमुहृदया नित्यं शुद्धं बुद्धं शान्तं शाश्वतमप्रमेयम् अनन्तमाद्यमचलं सर्वासा उपनिषदामर्थं सदा श्रीहरिहर चतुरानणादिभिर्गीयते यस्तस्य दासोऽहं प्रपञ्चमत्तमान् रोचन् भोः पादौ यस्य नाभि असुरनिलः चन्द्रसूर्यौ च नो शिरोद्यौ मुखमपि दहनः यस्य वासेयम अन्तस्थं यस्य विश्वं सुरनरखगो भोगिकण्ठन्मदैत्यैः चित्रं रम्यते तं त्रिभुवनवपुषं विष्णुमीशं नमामि विष्णु विष्णोः क्रमोऽसि इदन् विष्णुः खलु బ్రహ్మాండమంతా మాత్ర ఆయన పదాలు ఉన్నాయి లా ఉన్నాయి మాత్రం ఆయన భూపాదౌ ఆ పాదాన్ని పట్టుకొని సార్ సాష్టాన్ని నమస్కారం చేస్తే వారి పాదయో రు విష్ఠు స్తిష్టదు అని వెళ్తాడు పర్వతాలు భూపాదు యస్ ఆయన మధ్య భాగం ఉన్న నావి యస్త్యగా విర్వీయదు ఆకాశమంతా ఆయన మధ్య భాగం మొత్తం వద్ద అసురు అనిల ఆయన ప్రాణాలున్నాయా అంటే అసు అసూలు అసూలు వాసారంట అసూలు అంటే ప్రాణ ఆసన్ అసో ప్రాణ అక్షోచు వాయువు మొత్తం ఆయన ప్రాణమే ఆయన కళ్ళున్నాయా చంద్ర సూర్యవచ ఆ కళ్ళతో మనం చేసిన అందుకోసమే యా సాగుములా జామరునో యా ది మధ్యే సత్యా నుతే అవపశ్యం జనానానా మన ఎవడు చూడటం లేదు అని చూస్తున్నారంటే వారన్నారట అయ్యానే పండు ఎవ్వరు లేరు చోట ఈ పండు తినమని ఏకాదర్శి రానిచ్చారు ఏకాదర్శినాడు పండించి ఎవ్వరు లేరు చోడ తినమన్నాడు ఓనే ఓడికి పోతే ఓడి వాడు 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 శౌచాలయంలో ఎడమ బాయ్ వాడు ఎటో బాయ్ ఎటో బాయ్ ఓ రన్నాయి పండు తిని ఎవరా తిన్నారా అన్నా అందరు తినరు ఒకడు మాత్రం తెచ్చి గురువు గారికి ఇచ్చారు ఎందుకు దానిలేదు ఎవరు లేదు భగవాన్ సర్వాత్ ఎక్కడ కూర్చినా ప్రియదశురా చంద్ర సూర్యలే ఆయన దశ ఎక్కడ కూర్చున్నా అదే అవుతుంది కాబట్టి నేను ఎవరు లేరు చూడలేదు తినలేకపోయినా ఆయన అంతటా ఎక్కడే ఉన్నా శృతృతం గర్త అంతశ గు విశ్వమూర్తిషు ఇదే మూర్తి అన్నమాట అక్కడ చెప్పిన మూర్తి ఇదే మూర్తి இது எதா உத்தி அந்த போயின் தர்வாத்து கூட செல்லும்

కాబట్టి ఆ స్థితి గురించి కర్మానుష్ఠానం కానీ ఇదంతా కూడా అందరూ బాగుపడాలని వారు ఏర్పాటు చేయడం ఈ సంకల్పం కలటం వారి పుస్తకాలు మీరంతా ఎందుకు వచ్చి అదే ఉద్దేశంతో వచ్చా లేకపోతే నిస్వార్థం రోజు రెండు వేలు మూడు వేలు నాలుగు వేలు సంపాదించి బ్రహ్మాండంగా యజమానులందరినీ ఉద్ధరించి అందరినీ బాగు చేయాలని అయినా కానీ ఆత్మోద్ధర ఉద్ధరే ఆత్మరాత్మానం ఎవరికి వారు ఉద్ధరింపబడరు కాదు వాళ్ళంతా ఒక్కొక్కరు సామాన్యులు కాదు ఒక్కొక్కరు రోజు వీళ్ళకి మీరు సంపాదించి అవు ఇవన్నీ శాశ్వతం కాదు ఇది శాశ్వతమైంది ధర్మోత్య సుఖదుఃఖే త్వీత్యే జీవోనిత్య హేతు మాతృ సహస్రాలు సహస్రశతా శతమనంతం పుత్రాన్ని చ అనేక మంది పుత్రులు అనేక మంది అనేక మంది తండ్రులు అనేక మంది తల్లు మాతాపిత సహస్రాన్ని పుత్రదా ఎక్కడయా సంసారేషు సంసారమంటే జరణ మరణం పునరీ జరణం పునరపి మరణం పునరపి సంసారే కాబట్టి ఎన్నో పుత్రదా సంసారేశ్వనుభూతాన్ని అనుభవించాం ఎంతకాలం ఇది కాబట్టి ఇప్పుడు మానవధర్మ వచ్చింది జంతువు నరధర్మ తోస్తం తతో పెట్టుతా తస్మాత్ వైదిక ధర్మ మార్గపరత కాబట్టి ఇప్పుడైనా తెలుసుకో ఇప్పుడైనా మర్చిపోకు గోవిందం భజ మూఢమతే కాబట్టి గోవిందీ గోవింద భజన నీవు ఇప్పుడు వదిలిపెట్టి హరే రామ హరే రామ అంటూ నీ కర్మానుష్ఠానం గెలవాడు కర్మానుష్ఠానమే చేయాలి ఏ పని చేసేవాడు ఊడ్చేవాడు ఊడ్చిన వాడికి ఇక్కడ ఇంక చేసిన వాడు పుణ్యం సమానం వాడు ఊడ్చే వాడికి అయ్యాకం కాదు వాడికి సమానం ఇష్టలు తీసేసిన వాడికి అన్నదానం చేసిన పుణ్యం సమానం లక్ష్యం లక్ష్య దరిద్రస్తు వరాటిక తయోరేకం సమం పుణ్యం ప్రవదంతి మనీషిణ కాబట్టి ఆ భగవత్ తత్వాన్ని అది అది అనుభవించాలి కాబట్టి భో అనిల చంద్ర సూర్యనే మనం చెప్పిందల్లా ఆయన వింటాడంటే అంటే దిక్కులు మనకు దిక్కు లేదు కానీ ఆయనకి ఇన్ని దిక్కులు పొందమే శ్రో చుతే శ్రోత్రే శ్రోత్రి మన చేతికి వచ్చిన ప్రతి వస్తువు రాష్ట్రపతి దగ్గరికి రావాల్సిందే ఆ పరమాత్మ అనుసంధానం ఉంటుంది ఇవన్నీ ఈ దేశదేమిటి దేవాన్ భావయత అనేన దే దేవా భావంత పరస్పరం భావంత మోక్ష శ్రేయస్సఠ శ్రేయస్సఠ మోక్షం అనే అర్థం ఏదో పైస సంపాదించడము నేను నేను పెద్ద దీక్షలు కావడం సోమయాదులు కావడం అవధానం పట్టించడం ఇవన్నీ ఏం కాదు ఏ జగద్గురువు అయినా సరే మళ్ళీ ఆ మోక్ష జ్ఞానం

ఓషధి వనస్పతి వనస్పతులుషధులు అంటే వనస్పతులు అంటే ఏది పుష్పము లేకుండా ఫలమవుతుందో యాష్ట పుష్పి ఆ పుష్పములు లేకుండా ఏది ఫలమవుతుందో అది వనస్పతి ఆదిత్యవర్ణేతాతో వనస్పతి దానికి ఎప్పుడు పుష్పం కనపడదు కాయమాత్రం కనిపిస్తుంది పనస చెట్టు కాబట్టి అలాంటి పుష్పఫలములు కలిగినటువంటి స్థితిని మానవుడు పొందాలంటే మళ్ళీ కర్మానుష్ఠానం చేయాలి అది ఎంతవరకు దేహాభిమానం ఉన్నదో అంతవరకు అనుభవమే ఉద్యోగ చెప్పారు భావా ఈ శరీరం రావడం వల్ల నాకు అర్థమవుతుంది అనుభవితమి జన్మణిపురా పూర్వజన్మలో నేను ఇది చేశానని నాకు అర్థమైంది జైల్లో ఉన్నాడంటే పూర్వంలో ఏదో చేశాడు జైల్లో ఉన్నాడు మనకి తెలుస్తుందిగా ఎవడో జైల్లో ఉన్నాడు ఏదో కృష్ణ జన్మ స్థానాన్ని వచ్చాడు అంటే దానికి తగిన అర్హత సంపాదించుకున్నాడుగా ఈ మానవ జన్మ వచ్చిందంటే దీనికి ఏదో చేసి ఉన్నాడు ఇక్కడికి వచ్చింది అనేసే జీవుడు అంటున్నాడు ఈ బబు అంటే శరీరం శరీరం రావడం వల్ల ఆ నుం విధం నేను ఊహించాను జన్మనిపురా పూర్వజన్మ ఎందు పురారే నక్వాబి ఒక రోజైనా పరమేశ్వర ఓ పురారే త్రిపురాసుల శత్రు అయినటువంటి సంహారత అంటే జగత్తులంతా స్వాధీనంలో ఉంచుకునే అవసరం వస్తే దాన్ని ప్రళయం చేసి లేకపోతే ఉత్పత్తి చేస్తారు చేసేటువంటి మహానుభావరాధం జన్మని పురా పురారే నక్ ఒక్కసారి కూడా శరీరం మనస్సు అతీతంగా మనస్సులో అతీతంగా ఒక్కసారి వారి ధ్యా సుషుప్తావస్థిలో అవస్థిలో వారిని నమస్కారం చేస్తున్న సుషుభ స్థితిలో వైర ఒక్కసారి కూడా చేయలేదు ఇది ఊహించాలి ఎందుకు ఎలా ఊహించావయా ఇది వచ్చింది కాబట్టి ప్రాదూర్భావా ఇది ప్రాదుర్భావం కావడం వల్ల నీకు ఒక్కసారి కూడా భవాయ చకుంద్రాయ చల్లమస్య అని నమస్కారం ఒక్కసారి మనపూర్వకంగా శరీరాన్ని మరిచి దీంట్లో మనస్సును ఐక్యం చేసి ఒక్కసారి కూడా చేయలేదు ఎందుకు తెలిసింది దీంట్లో కృష్ణ జన్మ స్థానంలో ఉండడం వల్ల నేను ఏదో వీడు ఏదో చేశాడు అని అర్థమైంది కలెక్టర్ స్థానంలో ఉండే వీడు ఐఏఎస్ ప్యాస్ అయినా అర్థమవుతుంది అట్లగా ఈ హిమ రావడం వల్ల నీకు నమస్కారం చేయలేదు కాబట్టి వచ్చింది ఏం తెలుసుకున్నాడు

మళ్ళీ నమస్కారమే చేయదు తీ సమాప్తి రెండు గోలి ఇస్తే ఈ గోళీ వేసుకోస్తే కదా వేసుకుంటే లేవడే లేవ దెబ్బతో అటువంటి స్థితిని ప్రసాదించే విశ్వం భూతం భువనం చిత్రం ఆ అగ్రో యా తస్మై రుద్ర అదే రుద్రుడు ఇక్కడ చెప్పు శివుడు శివుడు చెప్తూ చెప్తాను శివుడు తస్మై రుద్ర కాబట్టి అలాంటి విష్ణు శివేన ఇట్లా ఆ విధంగా అట్లా చేయకపోతే నీవును నువ్వు గతిలేదు నువ్వు ఆ రూపాయలు నమ్మకపోతే నీకు పని వెళ్ళదు బియ్యం తెచ్చుకోకపోతే భార్యాభర్తాలు లేకపోతే నువ్వు జీవించలేదు కాబట్టి నువ్వు ఈ స్థితిలో ఉన్నప్పుడు ఇవన్నీ సక్రమంగా గవర్నమెంట్ ట్యాక్స్ కట్టేసి నీరు బ్లాక్ మనీ కాకుండా వైట్ మనీ చేసుకో జీవితం మనీలో వైట్ ఉండదు బ్లాక్ ఉండదు వీళ్ళు ఆ అయితే బ్లాక్ మనీ అలాగే నీ శరీరాన్ని మనస్సును పవిత్రం చేసుకొని మనస్సు దాని ద్వారా భగవద్ ఉపాసన చేసి దాని అంతమైన అను బ్రాహ్మణస్ శరీరో ఏం క్షుద్రకర్మాయ్యతేపే చేయ అందరూ ఇది చేయాలి కుదరకపోతే దాన్ని సహాయం తలోపన చేసి మనస్సు ద్వారా చేసి పారాయణం చేసి మనం ప్రతిగ్రహం రోజు చేస్తున్నాం పాప్రాహ హోమం చేశాం చేస్తే మనం పంట తీసుకొచ్చి నీళ్ళలో వింటామండి ఏమైంది దీంట్లో ఉన్న మైలంతా నీళ్ళలో అలాగే హోమం చేశాం జాతం పాప అగ్ని ఆయన ఉపాసన చేస్తే తన పాప వీడి పాపమంతా ఆయన జాతం జాతం అంటే వేదములు ఎవరి ద్వారా ఉత్తమ ఉత్తమం ఉత్పన్నమయ్యో వాడు జాత వేరు వీడి మొత్తం చరిత్ర కాబట్టి జాత వేరు ఆయన ఏం చేశాడు వీడి పాపాన్ని పోగొట్టాడు ప్రార్థన చేసి హోమం చేస్తే దేవా ఆహుతి విప్ప నమపా పాపాలను అంత పోగొడుతుంది ఎందుకంటే ఇంట్లో ఈ సంసార సంబంధంలో దేనా హోమం చేస్తే ఏమైంది అది నుంచి అగ్నిలో నుంచి ఆహుతుల్లో ఆహుతుల ద్వారా పురుషులలో యజ్ఞాభే యజ్ఞంలో నుంచి దక్షిణలో అందుకోసమే ನಿಂದು ಬುದ್ಧಾಲಯ ವಸತ್ ಆಪಂ ತ್ವಾ ಅಗ್ನಿ ಅಗ್ನಿ ನಿನ್ನ ಬುದ್ಧಿದ್ರಿ ಮನಸಾಪಂ ತ್ವಾ ಅಗ್ನಿ ತಪಸಾಪಂ ತ್ವಾ ಅಗ್ನಿ ಭಿಕ್ಷಯಾಪಂ ಅಗ್ನಿ ವಸತ್ರಿ ಆಪಂ ತ್ವಾ ಅಗ್ನಿ ದಕ್ಷಿಣಾ ಭೇದಾಪಂ ತ್ವಾ ಅಗ್ನಿ ವಸಯ ಅದಿ ವಿಧಂಗವಾದ ಪ್ರಾಪ್ತಿಸ್ತೆ ಎಷ್ಟು ಬಾರಿ ಇಂದಿಸ್ತಾರೆ ಆ ನಿಮ್ಮ ಬಂಗಾರ ದೇಶವಾದ ಪರೀಕ್ಷಿಸಿ ಬಂಗಾರ

కాబట్టి పరమాత్మ పరీక్షించి మానవ జన్మ ఇచ్చి బ్రాహ్మణ జన్మ ఇచ్చి విజ్ఞానం ఇచ్చి బుద్ధి ఇచ్చి అన్ని ఇచ్చి జ్ఞానమస్తి సమస్త జంతో అందరికీ ఉన్నది ఆత్మకి సంబంధించిన జ్ఞానం ఎక్కడో సప్తశలీలో వస్తుంది జ్ఞానమస్తి సమస్త విషయా విషయస్ మహాభాగం పెట్టి ఈ కర్తవ్యం ఏమిటి ఎందుకు ఈ జ్ఞానమిచ్చింది మోక్షే విజ్ఞానం జ్ఞానం దాన్నే జ్ఞానం అంటారు మిగతా జ్ఞానం అన కాబట్టి ఆ స్థితిని పొందడానికి మనకి ఈ అవకాశం ఇది ఇచ్చాడు ఇంకో పశువులకు అవకాశం లేదు పక్షి ఏరియా దానికి అవకాశం మళ్ళీ పోవాలి ఏదైనా చెరువులో నీళ్ళు పోవాలంటే ఆ నూదులో బోర్డులో కావాలి ఎక్కువైతే ఉంటుంది కాబట్టి మానవ జన్మ వర్చి దానికి ఆ సాక్షాత్ ఆయనకు నమస్కారం చేసి బహు ప్రాదుర్భావా జన్మని పురా పురా మోక్షాన్ని పొంది మన మనస్సు ద్వారా ముందు లేనే దాని రెండు తప్పు ఒకటి నమస్కారం ఇదివరకు చేయలేదు ముందు చేయరు ఎప్పుడు చేస్తున్నా సమాప్తి ఎప్పుడైతే జన్మలో నమస్కారం ఉంటుంది ఆ స్థితిగా చేసింది ఆ స్థితి స్థితిని అనుభవించిన బరువు మానవ జన్మ వచ్చింది కాబట్టి ఏకాగాది చదువులు చేస్తే వాడు దాని ద్వారా వచ్చిన అన్నం ఏమవుతుంది ఓషధి ఓషధి వనస్పతి అన్నే నేసిన అన్నమైతేనే ప్రాణం సరిగా లేకపోతే మీరు అన్నం ఎంత వేసినా నీడుగా తయారై జలోదరం తయారై ఏదో కొత్త రోజు తయారవుతుంది అన్నం మృత్యుంతము జీవాదుమాహు కాబట్టి ఏది యజ్ఞము ద్వారా వస్తుందో అన్నం అందుకోసమే సుపూర్ణా పునరాపత వసేవ విక్రీ దుకాణానికి పోయి డబ్బు ఇచ్చి ఎలా కొనుక్కుంటారో వస్తే విక్రీణో ఓ శత్రో చేసం పరమాత్మ అని పరమాత్మను పోషిస్తున్నాడు మీకు నాకు సంబంధం ఏమిటి దుకాణం మీద వస్తువు ఇచ్చి కొనుక్కుంటున్నారు నేను ఈ ద్రవ్యం పురాణి ఈ దరువిని నింపి పలాపత మీకు సమర్పిస్తాను ఎందుకు ఇస్తున్నాను పురరాపత ఏం కావాలయా ఈషమూర్జం ఈషం అంటే అన్నం ఊర్జం అంటే బలం ఈ రెండింటిని నీ అంటే చిన్న అన్నం బలానికి ఉపయోగపడి అన్నేన ప్రాణ ప్రాణేర్ బలం फलेन तपः तपसा श्रद्धा श्रद्धया मेधा मेधया मनीषा मनीषया मनः स्मनसा शान्तिः शान्त्या चित्तं चित्तेन स्मृतिः स्मृत्या स्मारं स्मारेण विज्ञानं विज्ञानेनात्मानं वेदयति अन्नमेद्य सन्ति अन्नं तस्मादग्नन्दनं सर्वान् ఒక సన్యాసి వారి ఇంట్లో వచ్చేసాడు వచ్చేస్తే వాడి పోతూ అక్కడ వెండి కిందలో పెట్టాడు ఆ వెండి అన్ని తిరిగి తిరిగి చివరికి పోయినప్పుడు ఆ వెండి కింద ఏమిటి అరే వీళ్ళ ఇంటికి కింద పోయితే పోయినా పోయినప్పుడు ఏం చెట్టు కింద ఆయన పాపం కిందకుంటాడు పోయింది పోయే చెట్టు కింద కూర్చొని ఇది చేస్తుంది అన్నం వెండి తిన ఇది ఎక్కడి నుంచి వచ్చింది అప్పుడు వేసుకున్నాడు ఆయన అంటే ఆ అన్నం తినడం వల్ల ఈ సంకల్పం జరిగింది ఈ అన్నం వల్ల ఇంత పరిస్థితి తీసుకుపోతుంది కాబట్టి ఇదేది యజ్ఞము ద్వారా వచ్చే అన్నం అయితే యజ్ఞాన్ భవన పర్జన్య పర్జన్యానన్న సంభవ ఉత్పత్తి చేస్తే హైబ్రిడ్ వలేదు పైన రోగం వచ్చి అందుకోసమే చోడే శంకర్లు చెప్పారు మాట ధ్యాన చేత పరతాహా అరమాత్మ ఆయన అక్కడ కాలటిలో ఉండి ఇక్కడ జగన్నాథ స్వామి వెంకటేశ్వరికి నమస్కారం చేస్తూ నేను స్థుతించాను అంటే వేదమేం చెప్తుంది అధీతం అంటే బ్రహ్మాండంగా సృష్టి గాఢ అవస్థలో పోయిన ఎట్లా ఉండదో చెప్పమంటే వస్తుందా అది ఎట్లా ఉంటుందో చెప్పలేదు వాక్కు చెప్పలేదు మనస్సు ఊహించలేదు ఆ స్థితి పరమాత్మ అతీతమైన పరమాత్మను ధ్యాన చేత నా ధ్యానము ద్వారా ధ్యానం చేశాను అంటున్నావు ఏం చేయదు ఈ ధ్యానానికే అందలేదు అతీత పంథానం కాబట్టి ధ్యానము ద్వారా వాక్కు స్థుతి ద్వారా అంతేవారు యాత్ర యాత్ర మయా సర్వత నేను తిరుగుకుంటూ వెళ్ళాను అంటే అక్కడ లేడని ఇక్కడ